Hello friends, welcome back to our channel. Maruti Suzuki India నుంచి ప్రముఖ కాంపాక్ట్ సెడాన్ మోడల్ అయిన డిజైర్లో ఇప్పుడు నాలుగో తరం మోడల్ను సరికొత్తగా ఆవిష్కరించింది. పెట్రోల్, సిఎన్జి ఆప్షన్స్తో వచ్చేసింది. ఈ కారు మొత్తం నాలుగు వేరియంట్లో లభ్యమవుతోందని తెలిపింది కంపెనీ. ఈ కారు ధరలు కూడా తక్కువగానే ఉన్నట్లు వెల్లడించింది. ఢిల్లీ ఎక్స్ షోరూమ్ ప్రారంభ ధర ఆరు పాయింట్ ఏడు తొమ్మిది లక్షలు కాగా గరిష్ట ధర పది పాయింట్ ఒకటి నాలుగు లక్షలుగా ఉంది. ఇక అన్ని వేరియంట్లు కూడా మాన్యువల్ గేర్ బాక్స్తో లభ్యమవుతున్నాయి. రెండు వేరియంట్లలో ఏఎంటీ, సిఎన్జి ఆప్షన్ ఉంది. ఇందులో అద్భుత ఫీచర్లు ఉన్నాయని సంస్థ చెబుతోంది. గ్లోబల్ ఎన్ క్యాప్ నుంచి ఇటీవల ఇది ఫైవ్ స్టార్ రేటింగ్ కూడా పొందింది. ఈ రేటింగ్ అందుకున్న మొట్టమొదటి మారుతి కారు కూడా ఇదే కావడం విశేషం. పెద్దల కోసం five star crash test rating, పిల్లల రక్షణ కోసం four star crash test rating సాధించింది. ఇప్పటికే ఈ కారుకు సంబంధించిన బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. పదకొండు వేల ప్రారంభ ధరతో బుకింగ్స్ చేసుకోవచ్చు. ఫీచర్ల విషయానికి వస్తే వీటిలో ఆరు ఎయిర్ బ్యాగ్స్ సహా rear defogger, A B C, nine inches infotainment, three point seat belt, hill hold assist వంటి ఫీచర్లు ఉన్నాయి. తొలిసారిగా ఈ మోడల్లో cruise control, rear A C vents, sun roof వంటి ఇతర ఫీచర్లు కూడా తీసుకొచ్చింది. మైలేజ్ విషయానికి వస్తే మాన్యువల్ వేరియంట్లో ఇరవై నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది కిలోమీటర్లు ఉండగా ఏఎంటీకి ఇరవై ఐదు పాయింట్ ఏడు ఒక్క కిలోమీటర్ల మైలేజ్ వస్తోందని తెలిపింది కంపెనీ. ఇక ఈ కొత్త డిజైర్ అభివృద్ధి కోసం వెయ్యి కోట్ల మేర పెట్టుబడులు పెట్టినట్లు Maruti Suzuki India M D C E O Hisashi Takeuchi వెల్లడించారు. ఇక గ్రామీణ మార్కెట్ పుంజుకుంటుండడంతో ప్రారంభ స్థాయి చిన్న కార్ల అమ్మకాలు కూడా పెరిగాయని, ఇక్కడ క్షీణతను నిలువరించగలిగినట్లు తేలింది మారుతి సుజుకి. ఇటీవల కాలంలో ఎస్యూవీ అమ్మకాలు ఎక్కువవుతున్నప్పటికీ సెడాన్ విభాగంలోనూ మార్కెట్ వాటా పెంచుకోవడంపై తాము నమ్మకంగా ఉన్నట్లు తెలిపారు ఎండీ. ప్రస్తుతం డొమెస్టిక్ ప్యాసింజర్ వెహికల్ సేల్స్లో మారుతి సుజుకి ఇండియాకే నలభై శాతానికి పైగా వాటా ఉంది. సెడాన్ విభాగంలో యాభై శాతం కంటే ఎక్కువే ఉంది. ఇది రెండు వేల ముప్పై ముప్పై ఒకటి కల్లా మార్కెట్లోకి తాము ఆరు కొత్త విద్యుత్ వాహనాల్ని ప్రవేశపెట్టాలని యోచిస్తున్నట్లు వివరించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.